హలో అందరికీ నమస్తే, welcome back to our channel Life Sarikothaga Chudu. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ వినాయక చవితి బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను, పూజలు బాగా జరిగినాయి అనుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే వినాయక చవితి స్పెషల్గా లాస్ట్ ఒక 1 ఇయర్ నుంచి నేను ఒక వీడియో పెట్టాలి అని అనుకుంటున్నాను, అది ఈ రోజు కుదిరింది. So most requested video home tour చేయబోతున్నాను అనమాట. ఇప్పుడు మేము పే చేస్తున్న ఇంటి రెంట్ వచ్చేసి 1,20,000 రూపీస్ అనమాట. సో మేము తీసుకున్న హౌస్ ఫర్నిష్డ్ హౌసా, అన్ఫర్నిష్డ్ హౌసా, ఇండిపెండెంట్ హౌసా లేదా అపార్ట్మెంట్సా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీతో ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోని అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన వ్లాగ్స్ని చూస్తున్నట్టయితే please do like, share and subscribe చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, సో that నా నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇంట్లోకి వెళ్ళే ముందు మీకు ఫస్ట్ అవుట్ సైడ్ మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడాను రెసిడెన్షియల్ పార్కింగ్ అనమాట. ఇక్కడ మేము తీసుకున్నది వచ్చేసి అపార్ట్మెంట్స్, G+3 floors ఉంటాయి మాకు. సో ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ అటువైపు కూడా కొంచెం పార్కింగ్ ఉంటుంది. నేను ఇన్ని రోజులు ఈ వీడియో పెట్టకుండా ఉన్న రీజన్ కూడా ఏంటి అంటే మీకు గార్డెన్ చూపించాలి అనేసి నా ఉద్దేశం. నేను వచ్చేసరికి ఏమైందంటే మొత్తం ఆకులన్నీ రాలిపోయి అసలు గ్రీనరీ అనేది లేదు. సో ఇన్ని రోజులు వెయిట్ చేసి ఈ వీడియో పెడుతున్నాను. సో కౌన్సిల్ వాళ్ళు ఏంటంటే ఇక్కడ మనకి ఇంటి ముందున్న గార్డెన్ మొత్తాన్ని కూడా మంత్లీ వన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో మనకు ఎలాంటి సంబంధం లేదు. ఇన్ కేస్ మీరు ఇండిపెండెంట్ హౌస్ తీసుకున్నారనుకోండి, గార్డెనింగ్ మొత్తం కూడా మీరే మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మా కారు, ఇక్కడే పార్కింగ్ చేసుకున్నాము. డస్ట్బిన్ రూమ్ అనమాట.
మనకి ఇండియాలో గార్బేజ్ ఎవ్రీడే కలెక్ట్ చేసి తీసుకొని వెళ్తారు కదా, బట్ ఇక్కడ అలా కాదు. గార్బేజ్ రూమ్లో ఒక 10 to 15 dustbins ఉంటాయి. అవి ఒక 15 డేస్కి వన్స్ వచ్చి డంప్ ట్రక్ వాళ్ళు తీసుకొని వెళ్తారు. మనం జస్ట్ డస్ట్బిన్లో కవర్స్ పెట్టాలి.
ఈ రూమ్ కీస్ కూడా ప్రతి ఒక్క టెనెంట్స్కి మనకి ఇస్తారనమాట. కీస్తో అంటే లైక్ మన ఇంటి కీస్తో పాటు అటాచ్ చేసి ఈ డస్ట్బిన్ రూమ్ కీస్ కూడా అటాచ్ చేసి ఇస్తారు. సో ఇది వచ్చేసి ఆ రూము.
స్నో పడితే ఈ పార్కింగ్ ఏరియాలోనే నేను నైనా వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అండ్ డైలీ ఈవినింగ్స్ కానీ వీకెండ్స్ అప్పుడు ఫుట్పాత్ లాగా ఉంటుందన్నమాట మాకు ఇక్కడ. నైనా వచ్చి సైకిల్ తీసుకొని తిరుగుతూ ఉంటుంది.
సో ఇందాక నేను గ్రౌండ్ ప్లస్ 3 ఫ్లోర్స్ అని చెప్పాను కదా, మా బిల్డింగ్ వచ్చేసి మేమైతే గ్రౌండ్ ఫ్లోర్లోనే హౌస్ తీసుకున్నాము. లక్కీగా దొరికింది. దట్టు మనకి ఇక్కడ ఏంటంటే కొన్ని ఫ్లాట్స్కి లిఫ్ట్ సర్వీసెస్ అనేది ఉండదన్నమాట, మాకు కూడా లేదు. సో బట్ మాకేంటంటే కొంచెం లక్కీగా కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే దొరికింది. అండ్ ఇప్పుడు మీరు కింద చూడండి, ఇక్కడ కార్పెట్తో మొత్తం ఫినిషింగ్ చేశారు కదా మెట్లు అంతాను. ఎవ్రీ మంత్ ఏంటంటే వాక్యూమ్ క్లీనర్ పెట్టి వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారనమాట. మేబీ ఓనర్ వాళ్ళే ఇక్కడ వాళ్ళతో వర్క్ చేపిస్తున్నారేమో. సో దీంతో అయితే మనకు ఎలాంటి సంబంధం లేదు, క్లీనింగ్ విషయంలో వాళ్ళే క్లీన్ చేస్తారని. సో ఫస్ట్ లోపలికి రాగానే మీకు రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ అండ్ లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది. సో మీరు ఇక్కడ కనుక అబ్జర్వ్ చేస్తే స్టార్టింగ్లోనే మనకి ఇక్కడ టెలిఫోన్ సర్వీస్ ఒకటి ఉంటుంది. ఇదేంటంటే అవుట్ సైడర్స్ ఎవరైనా వచ్చినప్పుడు కాలింగ్ బెల్ లాగా వర్క్ అవుతుంది. ఎవరైనా మన ఫ్లాట్ నెంబర్ కనుక క్లిక్ చేశారనుకోండి, మనకి ఇక్కడ ఫోన్ రింగ్ అవుతుంది. సో మనం ఎవరైనా రావాలి అంటే మనం ఇక్కడ యాక్సెస్ ఇస్తేనే వాళ్ళు ఎంటర్ అవుతారనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, కీ సింబల్ కూడా ఉంది. సో ఈ కీ సింబల్ని మనం కనుక క్లిక్ చేసామనుకోండి, డోర్స్ బయట ఓపెన్ అవుతాయి అనమాట. సో ఫుల్ సెక్యూర్గా ఉంటుంది. So no problem. మేము తీసుకున్న హౌస్ వచ్చేసి కంప్లీట్లీ ఫర్నిష్డ్ హౌస్. సో మాకు ఈ బెడ్రూమ్లో మాకు ఓనర్ ప్రొవైడ్ చేసిన థింగ్స్ ఏంటి అంటే ఒక బెడ్ అండ్ అక్కడ ఒక ర్యాక్స్ కనిపిస్తుంది చూసారా, ఒక 5 డ్రావర్స్ ఉన్నాయి. సో అదొకటి ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ ఉండాలి అంటే మెయిన్గా మనకి కావాల్సింది హీటర్స్. సో అక్కడ ఒక హీటర్ ఉంది, ప్రొవైడ్ చేశారు చూడండి అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి షెల్ఫ్స్ ఉంటాయి కదా ఇండియాలో, మనకేంటంటే ఇక్కడ ర్యాక్స్ లాగా ఉండవు. కాకపోతే వీళ్ళు ఎలా అంటే అన్నీ కూడా హ్యాంగర్స్ ప్రొవైడ్ చేస్తూ ఇట్లాంటివి డిజైన్ చేస్తూ ఉంటారు. మీరు ఏ హౌస్ అయినా తీసుకోండి, లైక్ స్కాట్లాండ్ ఇక్కడ ఏ హౌస్ అయినా సరే ఇలానే ఉంటుందని. సో లాస్ట్ టైం మేము ఇండియాకి వెళ్ళినప్పుడు హ్యాంగర్స్ కొన్ని తెచ్చుకున్నాము. మెయిన్ థింగ్స్ ఏంటంటే లైక్ మా పాపవి కానీ నావి కానీ జాకెట్స్ ఎక్కువ ఇక్కడే హ్యాంగ్ చేసుకొని పెట్టేసుకున్నాము. అండ్ ఇలా ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయరు కాబట్టి ఉన్న స్పేస్లోనే మీరు అన్ని సెట్ చేసుకోవడానికి ట్రై చేసుకోవాలి, ఇంకా అంతే తప్పదు. అండ్ డోర్స్ కూడా మనకి ఇలాగా డ్రాగింగ్ డోర్స్ ఇచ్చారు. ఈ డ్రాగింగ్ డోర్స్ కూడా మనకి ఇక్కడ మిర్రర్, కంప్లీట్ మిర్రర్ ఇచ్చేసారు చూసారా. ఇంకా ఇది ఒక డ్రెస్సింగ్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ సపరేట్ గా మనం మిర్రర్ తీసుకురావాల్సిన అవసరం లేదు. సో ఇది ఈ బెడ్రూమ్ లో మాకు ప్రొవైడ్ చేసిన ఫర్నిచర్. నెక్స్ట్ ఇక్కడ ఒక సాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు మాకు. ఇక్కడ మాకు ర్యాక్స్ ఇవ్వలేదు కానీ మాకు బెస్ట్ థింగ్ ఒకటి ఏంటి అంటే ఈ బెడ్ కి అటాచ్ చేసి మాకు కింద ర్యాక్స్ ఇచ్చారనమాట. కంప్లీట్గా ఓపెన్ చేయటం లేదు నేను, బట్ ఈ సైడ్ అండ్ ఆ సైడ్ రెండు వైపులా కూడా మాకు బట్టలు పెట్టుకోవడానికి ఇట్లా ఒక చిన్న డ్రావర్స్ ఇచ్చాడు. సో ఇదొక ప్లస్ పాయింట్ అనమాట. మాకు అక్కడ ర్యాక్స్ లేకపోయినా మేము ఇక్కడ బట్టలు పెట్టుకుంటున్నాము. ఇది నైనాకి ఇష్టమైన ప్లేస్ అనమాట. ఎప్పుడైనా సరే స్నో పడినా లేకపోతే ఇలానే రెయిన్ పడినా ఇక్కడ కూర్చొని చూస్తూ ఉంటుంది. అండ్ ఎప్పుడైనా వాళ్ళ నాన్న బయట నుంచి వస్తున్నారు అని అంటే ఇక్కడ కూర్చొని కొంచెం అలా కార్ పార్కింగ్ చేస్తున్నప్పుడు చూస్తూ ఉంటుంది అనమాట. దీని ఫేవరెట్ ప్లేస్ ఇది. అండ్ నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్లోకి వెళ్దాం రండి. ఇక్కడ కూడా ఒక హీటర్ ప్రొవైడ్ చేశారు మాకు. ఇది సెకండ్ బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్ లో ఏంటి అంటే మాకు ప్రొవైడ్ చేసిన ఫర్నిచర్ వచ్చేసి చెస్ట్ ఆఫ్ డ్రావర్స్ అక్కడ ఒకటి ఇచ్చారు కదా, ఇక్కడ ఇంకొకటి ఇచ్చారు చూడండి. అండ్ ఇక్కడ ఇంకొకటి కూడా ఉన్నది, 3 డ్రావర్స్ ఉండేది ఒకటి ఇచ్చారనమాట. అండ్ ఈ పైన ల్యాంప్ ఉంది చూసారా, ఈ ల్యాంప్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఇంకొక బెడ్ కూడా ఉంది. అండ్ ఈ బెడ్ కూడా మీరు చూస్తున్నట్టే ఇందా 2 డ్రావర్స్ ఇచ్చారనమాట. సో ఈ రోజు వినాయక చవితి కాబట్టి మా పూజ, గణపతి పూజ ఇదిగోండి ఇలా ఇక్కడ జరుపుకున్నాం. సో వాస్తు ప్రకారం అయితే మేము దేవుడి గుడు ఇక్కడ పెట్టుకోవాలన్నమాట, అందుకని ఇక్కడ ప్లేస్ చేసుకున్నాము. అండ్ ఈ టేబుల్ కూడా మాకు ఓనరే ఇచ్చారు. యాక్చువల్గా ఈ టేబుల్ వచ్చేసి మనకి హాల్లో ఉండాలన్నమాట, టీవీ దగ్గర, లైక్ సోఫాకి సెట్ లాగా ఉంటుంది కదా, ఇక్కడ ప్లేస్ చేసి పెట్టారు. బట్ మేము ఆ టేబుల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి దేవుడు కింద గూడు కింద ఇలా కన్వర్ట్ చేసాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా iron table and iron box. So ఇది కూడా మాకు ఓనరే ఇచ్చారు. అండ్ ఇక్కడ మీకు ఇంకొక డ్రావర్స్ కనిపిస్తుంది కదా, ఇది కూడా మాకు ఓనరే ఇచ్చారనమాట. మా వారి స్టఫ్ ఎక్కువగా ఉంటుందన్నమాట, బట్టలు కానివ్వండి, తన ఆఫీస్ వర్క్స్ అన్ని కూడా ఇక్కడ నుంచి చేసుకుంటూ ఉంటారు. అండ్ ఈ బెడ్రూమ్ లో అయితే మీకు అక్కడ ఉంటుంది హీటర్. అండ్ నైనాకి ఇంకొక ఫేవరెట్ ప్లేస్ అని చెప్పాను కదా, అది ఈ బెడ్రూమ్ లో ఇక్కడ కూర్చుంటుంది అనమాట. ఇక్కడ నుంచి వ్యూ అయితే నిజంగా అమేజింగ్ ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం రివర్ వ్యూ అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్రిడ్జ్, క్లైడార్క్ బ్రిడ్జ్ అంటారు. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే నిజంగా చాలా బాగుంటుంది. నైట్ టైం చూపిస్తాను మీకు, ఇదే వీడియోలో అటాచ్ చేస్తాను తర్వాత. నైట్ టైం అయితే బ్రిడ్జ్ మీద లైట్స్ వేసి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు 2 బెడ్రూమ్స్ చూసారు కదా, నెక్స్ట్ ఒక స్టోరేజ్ రూమ్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది అనమాట ఎగ్జాక్ట్ గా. ఇది మెయిన్ గా మాకు షూస్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ మనకి మీటర్ కూడా ఇక్కడే ప్లేస్ చేశారు. మాకు ఎప్పుడైనా ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి ఇక్కడే చెక్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఊడ్చుకోవడానికి వాళ్ళే ఇచ్చారనమాట. ఇది కూడా మనకి ఇండియాలో ఉన్నట్టు చీపుర్లు ఉండవు అనమాట, ఇక్కడ ఈ వీటితోనే చిమ్మాలి. ఇక్కడ డ్రయర్ స్టాండ్ ఉంది చూసారా, ఇది కూడా ఓనరే ప్రొవైడ్ చేశారు. ఇంకా వెనకాల మీకు ఒక 2 చైర్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఆ 2 చైర్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. కానీ మాకు అంత యూజ్ లేదని చెప్పేసి ఇక్కడే పెట్టేసుకున్నాము. ఇక్కడ ఒక హ్యాంగర్ ఉన్నది, మేము ఎప్పుడైనా బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు ఈ జాకెట్స్ తీసుకొని వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇక్కడే ప్లేస్ చేశాను. ఇంకా మిగతా ఎక్కడ పెట్టినా సరే ఆడ్ గా కనిపిస్తూ ఉంటుంది కదా, సో ఈ రూమ్ ఇంకా ఇలా క్లోజ్ చేసేసుకుంటే మొత్తం మనకి బాగుంటుంది. నెక్స్ట్ 2 బెడ్రూమ్స్ కి కూడా మాకు కామన్ వాష్రూమ్ ఇచ్చాడు. సింపుల్ ఫినిషింగ్ ఉంటుంది. ఇక్కడ ఒక మిర్రర్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక షెల్ఫ్ ఇచ్చారు మాకు. సో ఇక్కడ వాష్రూమ్ కి సంబంధించిన స్టఫ్ అంతా కూడా ఇక్కడే పెట్టేసాము, like shampoos, body wash, hand wash ఇలాంటివన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక షింక్ ఇచ్చారు. షింక్ కింద మీకు అక్కడ ఒక చిన్న స్పేస్ ఉంది కదా, నేను ఏం చేశానంటే లాండ్రీ బ్యాగ్ అక్కడ ప్లేస్ చేసేసుకున్నాను అనమాట. సో బాత్ టబ్ ఒకటి, నెక్స్ట్ కమోడ్, సో ఇంకా హీటర్స్ అక్కడ అది కూడా ఉన్నది. అండ్ బకెట్ అయితే మేము కావాలని తీసుకున్నాము. వాష్రూమ్లో కూడా మనకి హీటర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో బెడ్రూమ్స్ అయిపోయినాయి, వాష్రూమ్ కూడా చూపించాను. నెక్స్ట్ నాకు ఇష్టమైన ప్లేస్ కూడా చూపిస్తాను మీకు. హాల్ ఉంటుందన్నమాట. సో హాల్లో మాకు ఇచ్చిన ఫర్నిచర్ ఏంటి అంటే సోఫా ప్లస్ టీవీ పెట్టుకోవడానికి ఒక వుడెన్ స్టాండ్ ఇది ఒకటి ఇచ్చారు. అండ్ నాకు ఇష్టమైన స్పాట్ చూపిస్తాను రండి. ఇక్కడ నుంచి చూస్తే మీకు రివర్ మొత్తం బాగా క్లియర్గా కనిపిస్తుంది. ఇందాక మీకు వేరే బెడ్రూమ్లో ఉన్నప్పుడు కూడా కనిపించింది కదా, గ్రీనరీ బాగా కనిపిస్తుంది. అలాగే బోట్స్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇక్కడ నుంచి చాలా క్లియర్ గా కనిపిస్తాయి అనమాట. నైనా అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. దానికి కూడా చాలా ఫేవరెట్ స్పాట్ అనమాట. నేచర్ కి ఇంత దగ్గరగా ఉండటం నాకైతే నిజంగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ కూడా గార్డెన్ మెయింటెనెన్స్ మొత్తం కౌన్సిల్ వాళ్ళే మెయింటైన్ చేస్తారు. ఫ్రంట్ సైడ్ గార్డెన్ చూపించాను కదా, సేమ్ వాళ్ళే ఇక్కడ కూడా మొత్తం మెయింటైన్ చేస్తారు. అండ్ మా వారైతే ఇక్కడ కూర్చొని సోఫా దగ్గర కూర్చొని మంచిగా కాఫీ తాగుతూ చిల్ అవుతూ చూస్తూ ఉంటారనమాట. మార్నింగ్స్ చాలా బాగుంటుంది. అండ్ సాటర్డే సండేస్ అయితే మేము ఇక్కడే వాకింగ్ చేస్తూ టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. యాక్చువల్గా మాకు ఇక్కడ ఒక కార్పెట్ ఇచ్చారు, కానీ మేమే దాన్ని తీసేసి పాపకి ఒక స్క్వేర్ షేప్లో ఉన్న డ్యూయల్ షేడ్లో ఉన్న షీట్స్ అంటారు కదా, సో ఇది తీసుకొని వేసామన్నమాట. దీనికి ఇది ప్లేయింగ్ ఏరియా లాగా ఉంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాము. అండ్ ఆ బ్యాగ్ అంతా కూడా దాని బొమ్మలన్నీ అందులో ఉంటాయి. సో ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు అందులో నుంచి తీసి ఇక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉంటుంది. అండ్ టేబుల్ ఇది ఐకియాలో రీసెంట్గా తీసుకున్నాము. థ్రెడ్మిల్ అది. నెక్స్ట్ సో మీరు ప్రతి రూమ్లో కూడాను విండోస్ చూసారు కదా, సో విండోస్కి కర్టెన్స్ కూడా మాకు వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా పెద్ద కర్టెన్స్ ఈ హాల్లో. సో ఇవి వచ్చేసి మీకు డబల్ లేయర్ ఉంటాయి అనమాట, 2 లేయర్ కర్టెన్స్. సో వీటిని కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. సో ఏంటంటే నైట్ లైక్ మనం పడుకునే ముందర ఒకసారి క్లోజ్ చేసేసి పడుకుంటే కొంచెం చలికి ఆపుతుంది అనమాట. ప్రతి బెడ్రూమ్లోనూ మీకు ఇలాంటివి ఇస్తారు. సో దాంతో కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఫర్నిచర్లోనే I mean ఇవన్నీ కూడా మాకు అన్ని ఇంక్లూడ్ అయ్యి వచ్చినాయి అనమాట. అండ్ లైట్స్ స్టైల్ కూడా చూసారా, ఇలా ఉన్నాయి. ఈ లైట్ ఒకటి, మా బెడ్రూమ్స్ లో కొన్ని లైట్స్ ఉన్నాయి, అవి కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నా చూడండి, అవి కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ప్రతిదీ కూడాను మనం ఏంటంటే ఆ ఇన్స్పెక్షన్ లో వచ్చినప్పుడు ఏదైనా ఒక థింగ్ పాడైపోయింది అని అంటే వాళ్ళు మళ్ళీ రీప్లేస్ చేయడమో లేకపోతే దాన్ని మళ్ళీ వాళ్ళు రిపేర్ చేయడమో అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ టీవీ స్టాండ్ వాళ్ళు ఇచ్చారు అని అన్నాను కదా, సో ఈ స్టాండ్ కి తగ్గ సైజ్ ఎంతో చూసుకొని మేము టీవీని మేమే కొనుక్కున్నాము. మీరు ఈ హాల్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు. ఈ డైనింగ్ టేబుల్ కూడా మాకు ఓనరే ఇచ్చారు. ఫోల్డబుల్ టైప్ అనమాట. యాక్చువల్గా సర్కిల్ షేప్ లో ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, హాఫ్ ఆఫ్ the circle ఇక్కడ ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసాం మేము, కొంచెం స్పేస్ వస్తుంది అని. హాల్లో మాకు ఇక్కడ ఒక పెయింటింగ్ ఇచ్చారు చూసారా, ఇది కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. చాలా బాగుంటుంది ఈ సీనరీ. అండ్ ఇంకొకటి మీకు ఇక్కడ చూపిస్తా చూడండి, ఇది కూడా మాకు ఓనరే ప్రొవైడ్ చేశారు. మేము ఇంటికి వచ్చేసరికి ఒక చైర్ మాకు ఇక్కడ కొంచెం డ్యామేజ్ చేసిందే వచ్చింది, సో దీనివల్ల యూజ్ లేదని చెప్పేసి పక్కన పెట్టేసి జస్ట్ కొన్ని వైర్స్, ఎప్పుడైనా ఛార్జింగ్ వైర్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, కేబుల్ వైర్స్, సో అవన్నీ ఇక్కడ హ్యాంగ్ చేసుకున్నాము. ఇక్కడ ఒక సాకెట్ కూడా ఉంది, సో ఇక్కడే మొబైల్స్ అన్ని పెట్టుకొని ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి మీరు కొంచెం ముందుకు వచ్చేస్తే కిచెన్లోకి ఎంటర్ అయిపోతారు. సో మెయిన్గా కిచెన్లో మీరు చూడాల్సింది 2 థింగ్స్. నాకైతే ఫస్ట్ ఎలా ఉంటుందంటే కిచెన్ చూడగానే ఐకియాలో మనకి అరేంజ్ చేస్తారు చూసారా మోడల్ కిచెన్స్, సో అలానే అనిపిస్తుంది. ఉన్న స్పేస్లోనే మంచిగా అరేంజ్ చేసి పెడతారు. అండ్ ఈ రూమ్ ఇది వచ్చేసి హీటర్ రూమ్ అనమాట. చూడండి ఎంత పెద్ద సిలిండర్ ఉన్నదో లోపల. సో ఇది హీటర్ రూమ్. నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వచ్చేస్తే మీకు ఇక్కడ మెయిన్గా మాకు ఇక్కడ ఇచ్చిన ఫర్నిచర్ ఏంటి అంటే ఫ్రిడ్జ్ అండ్ కంప్లీట్గా మాడ్యులర్ కిచెన్ ఉంటుందన్నమాట. లైక్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక 4 burner induction stove and ఒక బిగ్ ఓవెన్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ర్యాక్స్ కూడా ఉంటాయి. మొత్తం మాడ్యులర్ కిచెన్ కంప్లీట్ గా మీరు ఐకియాలో ఎలా చూస్తారో అలానే ఉంటుంది. నేను ఉన్న దాంట్లోనే ఎక్స్ట్రా ఎలాంటి వస్తువులు ఇండియా నుంచి తీసుకురాలేదు. పట్టేంత వరకే నీట్ గా అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ ఈ ఫాయిల్ ఉంది చూసారా, ఒకవేళ కుకింగ్ చేసినప్పుడు మనకి ఆయిల్ ఎప్పుడైనా పడింది అనుకోండి, ఇక్కడ డ్యామేజ్, వాల్ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి నేను ఇక్కడ సిల్వర్ ఫాయిల్ పెట్టుకున్నాను. మా వారికి వాళ్ళ ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారనమాట, ఎప్పుడైనా ఏదైనా ఇక్కడ డ్యామేజ్ అయింది అంటే మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటప్పుడు మనమే దాన్ని బేర్ చేయాల్సి ఉంటుంది. దానికన్నా ముందు మనం ఇలా ప్రివెన్షన్ తీసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి ఇక్కడ మేము ఒక సిల్వర్ ఫాయిల్ పెట్టుకున్నాము. కంప్లీట్ గా ఫర్నిచర్ ఇట్లా మోడ్యులర్ కిచెన్ కంప్లీట్ గా ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక ఎగ్జాస్టర్ ఫ్యాన్ కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా మీరు వ్యూ చూడొచ్చు. మనకి వెంటిలేషన్ తో ఎలాంటి ఇష్యూస్ ఉండవు అనమాట. అండ్ ఇక్కడ నుంచి మా వారు వచ్చారా లేదా అని చూస్తూ ఉంటాను. ఇందాక నేను మీకు చూపించాను కదా, ఇది డస్ట్బిన్ రూమ్ అనమాట. ఇక్కడ నుంచి బయట ఎవరైనా తిరుగుతున్నా కూడా మనకి కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక వాషింగ్ మిషన్ కూడా ఇచ్చారు మనకి. ఇక్కడ ఒక ఓవెన్, స్మాల్ ఓవెన్ కూడా ఉన్నది. పెద్దది ఒకటి, చిన్నది ఒకటి, రెండు ఇచ్చారు. సింక్ కిందనే మాకు ఇంకొక షెల్ఫ్ ఇచ్చారనమాట. దీన్ని నేను ప్రొవిజన్ రూమ్ కింద యూజ్ చేసుకుంటున్నాను. కొంచెం మెస్సీగానే ఉంటుంది. డస్ట్ బిన్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు మనకి, దీంతో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. సో జస్ట్ మనం కవర్స్ ని ఫిక్స్ చేసుకొని మళ్ళీ అక్కడ పడేసేసుకోవడమే ఆ రూమ్ లో. నెక్స్ట్ మాకు ఒక కెటిల్ కూడా ఇచ్చారనమాట. అంట్లు క్లీన్ చేసుకున్న తర్వాత మాకు క్లీన్ చేసుకున్న ఐటమ్స్ అన్ని ఇక్కడ, I mean vessels అన్ని ఇక్కడ పెట్టుకోవడానికి ఇది కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక బ్రెడ్ టోస్టర్ కూడా ఇచ్చారు. దాంతో మాకు అంత యూజ్ లేదని చెప్పేసి లోపల పెట్టేసి ఈ లోపల ఉంటుంది అది. సో మెయిన్ గా మీకు ఏంటంటే ఇక్కడ ఏ ఎలక్ట్రానిక్స్ యూజ్ చేయాలి అన్నా సరే ఫస్ట్ కన్వర్టర్స్ ఉండాలి. సో మనం ఇండియా నుంచి యూకే వస్తున్నాం కాబట్టి యూకే ప్లగ్స్ లో మనం ఇండియా సాకెట్స్ ఇవన్నీ ఈ ప్లగ్స్ అన్ని పెట్టాలి కాబట్టి కన్వర్టర్స్ మీకు దొరుకుతాయి మార్కెట్ లో. సో ఇండియాలో మీరు కొనుక్కొని తెచ్చుకోండి. ఇక్కడ కొనుక్కుంటే కొంచెం కాస్ట్ అవుతుంది, బట్ ఇక్కడైతే మనకి ఇంట్లో అయితే ఇలాంటివి ప్రొవైడ్ చేయరు. మనం మార్కెట్ లో ఇండియా నుంచి కానీ లేకపోతే యూకే లో ఉన్నప్పుడు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా సరే కొనుక్కోండి. అండ్ మేమైతే 6 తీసుకొచ్చుకున్నాము. ప్రతి ఒక్క చోట మాకు ఇంపార్టెంట్ అనుకున్న చోట పెట్టుకున్నాము. లైక్ ల్యాప్టాప్స్ కానివ్వండి, మిక్సీకి, మన రైస్ కుక్కర్ కి అన్నిటికీ పెట్టుకున్నాం. ఇక్కడ ఒక అడ్జస్టర్ ఫ్యాన్ కనిపిస్తుంది చూడండి. రైస్ కుక్కర్ పెట్టుకున్నప్పుడు ఇది యూజ్ చేస్తాను. అండ్ ఇదైతే కంప్లీట్ గా మీకు ఆటోమేటిక్ గా ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇంకొకటి ఇక్కడ అలారమ్స్ మోగుతాయి అని చెప్పేసి చాలా మంది మీ ఫ్రెండ్స్ లో అంటూ ఉంటారు కదా, అదే అనమాట నెక్స్ట్ నేను చూపించబోయేది. కిచెన్ లో ఒక అలారం ఉంది, హాల్లో ఇంకొక అలారం ఉంది. 6 months కి ఒకసారి మనకి ఏంటంటే ఇన్స్పెక్షన్ చేస్తారనమాట. సో ఇవన్నీ కూడా వర్క్ అవుతున్నాయా లేదా అనేసి వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇందాక నేను ఒక బెడ్రూమ్ లో ల్యాంప్ లైట్ చూపించాను కదా, ఇంకొకటి టేబుల్ లైట్ చూపిస్తాను చూడండి. ఇది ఫ్రిడ్జ్ మీద ఉంటుంది. అండ్ ప్రతి రూమ్ లో కూడాను హీటర్స్ ఉంటాయి. ఇక్కడ కిచెన్ లో వచ్చేసి మాకు ఇక్కడ బ్యాక్ సైడ్ ఉందన్నమాట. అండ్ హాల్లో అయితే గనక మీకు చాలా పెద్ద హీటర్ ఉంటుంది. చెప్పాను కదా లాండ్రీ స్టాండ్. సో అది నేను ఇక్కడ వేసుకొని బట్టలు ఆరేసుకుంటాను అనమాట. ఇంట్లోనే చేసుకోవాలి అన్ని. హీటర్స్ అని చెప్పాను కదా, సో హీటర్స్ని అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక చిన్న పాయింట్ ఇది వచ్చేసి ఆన్ అండ్ ఆఫ్ ఇక్కడ సైడ్ ఉంటుంది. ఎంత డిగ్రీస్ మనం అడ్జస్ట్ చేసుకొని రూమ్ టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవాలో అదంతా మీరు ఇక్కడ చేసుకోవచ్చు. మనకి ఈ ఎంట్రన్స్ డోర్ దగ్గరే ఒక పీప్ హోల్ కూడా ఉంటుంది. ఇక్కడ మీకు లెటర్స్ ఇట్లా వేయడానికి ఇక్కడ ఒక చిన్న ఓపెన్ స్పేస్ ఇచ్చారనమాట. సో ఇది మా హౌస్ ఎలా ఉంది. రెంట్ వచ్చేసి 1090 పౌండ్స్, అంటే మన కరెన్సీలో 1,20,000. ఇది మా video. I hope you like this video. If you like this video, please do like, share and subscribe చేసుకోండి. See you in the next video. Bye bye.